ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. The most requested video అండి. చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో అండి ఇది. అక్క మీరు లలితాదేవికి అలాగే లక్ష్మీ అమ్మవారికి శుక్రవారం పూట మీరు తాంబూలం సమర్పిస్తారు కదక్క, ఆ తాంబూలం పౌడర్ చెప్పండి అక్క అని అంటున్నారండి. చాలా వరకు నేను మీ అందరికీ లేట్ చేసుకునే ఉన్నాను, కానీ పదే పదే నాకు అవే కామెంట్స్ వస్తున్నాయి అనమాట. అందుకోసం మీ అందరి కోసం చిన్న వీడియో చేశాను, శ్రద్ధగా వినండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఆఫ్ ఆఫ్ చూసి మళ్ళీ కామెంట్స్ చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అయితే అమ్మవారికి పౌడర్ అంటే నేను తాంబూలంలో వేసే పౌడర్ ఏంటంటే 100 గ్రాములు వేసి నేను చేసుకున్నానండి ఫస్ట్ టైము లాస్ట్ ఇయర్ అని. ఆ పౌడరే నాకు ఉంది. మీకు శక్తి కొలది మీరు తయారు చేసుకోండి. మీరు 50 గ్రామ్స్ తెచ్చుకోండి, లేదంటే 20 గ్రామ్స్ 10 గ్రామ్స్ కూడా తెచ్చుకోండి. మీ ఇంట్లో ఏ వస్తువులు ఉన్నా సరే మనము అమ్మవారికి సమర్పించవచ్చండి. ముందుగా ఏలకలండి, ఆ తర్వాత లవంగీలు, ఆ తర్వాత దాల్చిన చెక్క అండి, జాపత్రి, జాజికాయ అండి, ఇవి అండి. తరువాత అమ్మవారికి ఎంతో ఇష్టమైనది పచ్చకర్పూరం, అలాగే పటికి బెల్లం అని ఉంటుంది కదండి, అవి. ఇవి తెచ్చుకోండి. ఇవి తెచ్చి చక్కగా డైరెక్ట్గా మిక్సీ వేసియండి. వేసిస్తే చక్కగా పౌడర్ అయిపోతుంది. మీరు పచ్చకర్పూరం కలిపేటప్పుడు ఎక్కువ వేయొద్దండి, ఘాటైపోతుంది, కొంచెం వేయండి. వేసేసిన తర్వాత మిక్సీ కొట్టియండి. మిక్సీ కొట్టేసిన తర్వాత ఒక్కసారి సున్నం మనకి అమ్ముతారనమాట తాంబూలం దగ్గర, తాంబూలాలు మనకి తమలపాకులు అమ్మే దగ్గర సున్నం ఉంటుందండి. అది నేను తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానమాట. అది మనకి ఇంట్లో ఉండాలన్నమాట. ఇవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఈ ద్రవ్యాలతో మీరు పౌడర్ చేసుకోండి. ప్రతి శుక్రవారం ఈ శ్రావణ మాసంలో కానీ, వచ్చేది భాద్రపద మాసంలో కానీ, ఎప్పుడైనా సరే అమ్మవారికి లలిత సహస్రనామం చదువుకొని ఈ తాంబూలం సమర్పించండి. అమ్మవారు తాంబూలం వేసిన తర్వాత అమ్మవారు నోరు పండినట్టుగా మన సంసారం పండిపోతుందండి. ఎన్నో వీడియోస్లో చెప్పాను మీకు, నేను అనుభవంతో చెప్తున్నాను. నాకు అంత ఇష్టం అనమాట. ఈ పూజ చేస్తే ఎంత తృప్తిగా ఉంటుందో, నాకు చాలా చాలా ఇష్టం అనమాట. శ్రీ విద్య ఉపాసకులు నాకు చెప్పారండి. నేను ఎప్పటి నుంచో మీకు చెప్తున్నాను, ప్రతి శుక్రవారం చెయ్యండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారికి, లలిత అమ్మవారికి పూజ చెయ్యొచ్చండి ఈ శ్రావణ మాసంలో. అయితే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసేటప్పుడు, తాంబూలం సమర్పించేటప్పుడు లక్ష్మీ అమ్మవారి అష్టకం చదవండి. లక్ష్మీ అష్టకం చదివిన తర్వాత అమ్మవారికి తలుచుకుంటూ ఈ తాంబూలం స్వీకరించండి. ఎటువంటి సమస్యలైనా సరే తీరిపోతాయండి, ఏదైనా నమ్మకంతో చేయండి. అయితే ఈ పౌడర్స్ అన్నీ తయారు చేసుకోండి. నేనైతే వీలుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అన్నీ ఇస్తాను, ఓకేనా? ఆ తర్వాత ఇగోండి, నేను లాస్ట్ ఇయర్ తయారు చేసిన పౌడర్స్ అండి. ఏలకులు, ఆ తర్వాత లవంగీలు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్కండి, ఇవి ఉంటే సరిపోతుందనమాట. ఆ తర్వాత పచ్చకర్పూరం, చిన్నగా మనకి చిన్న చిన్న చిప్స్ లాగా ఉంటాయి కదండి, పటికి బెల్లంవి మనము నైవేద్యం పెడుతూ ఉంటాము, అదైనా తెచ్చుకోవచ్చు, లేదంటే పటికి బెల్లమైనా తెచ్చుకోండి. చక్కగా మిక్సీ ఆడేసుకొని ఒక గాజు గ్లాస్లో ఉంచుకోండి, గాజు కంటైనర్లో ఉంచుకోండి. ఆ తర్వాత ఈ పౌడర్ వేసి సున్నం రాసుకొని పౌడర్ వేసుకోండి. ఆ తర్వాత ఇవి మనకి చిన్న చిన్నవి ఉంటాయండి మనకి పాన్ షాప్లో, అవి తెచ్చుకోండి. అవి తెచ్చేసుకొని అవి వేయండి. ఇక్కడ మీరు డ్రై ఫ్రూట్స్ పలుకులైనా వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇక్కడ తేనె వేసుకొని ఆ పౌడర్ వేసుకొని మీకు వీలుంటే గుల్కండ అని అమ్ముతారనమాట పాన్ షాప్లో, అమెజాన్లో కూడా ఉంటుంది. ఇగోండి ఇదేనండి, నేను చాలా రోజుల క్రితం తెచ్చాను, లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నాను. ఇది కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట, బయట ఉంచకండి, ఉంచొద్దనమాట. ఓకేనా? ఇవి అన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ప్రతి శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా ఇది మహా నైవేద్యంగా పెట్టొచ్చు అనమాట. ఇగోండి ఇవన్నీ వేసేసుకొని ఒక తేనె చుక్క వేయండి. అమ్మవారికి తేనె అంటే చాలా ఇష్టము. అలాగే మీకు చెప్పడం మర్చిపోయానండి, కుంకుమ పువ్వు తెచ్చుకొని అమ్మవారికి సమర్పించండి. ఒక్కసారి ఇన్వెస్ట్ చేయండి, కుంకుమ పువ్వు ఎన్నో రోజులు వస్తుందనమాట. ఒక రెక్క వేసినా సరిపోతుంది. ఇగోండి ఇప్పుడు నేను ఎలా మడతెడుతున్నానో చూడండి. ఇది కిల్లి టైప్లో మనము తాంబూలం ఎలా మనం చుట్టి ఇస్తామో అలా ఇవ్వాలన్నమాట. ఇది ట్రయాంగిల్లో రావాలన్నమాట. ఇలా మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం ఒక లవంగితో గుచ్చాలన్నమాట. గుచ్చి లవంగితో మనం ఫోల్డింగ్ చేయాలన్నమాట ఇది. ఆ తర్వాత వెండి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ అమ్మవారికి సమర్పించండి. సమర్పించిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి మీరు సమర్పించారనుకో తప్పకుండా లక్ష్మీ అష్టకం చదువుకోండి. చదివేసుకున్న తర్వాత మామూలుగా హారతి ఇచ్చేయండి. హారతి ఇచ్చిన తర్వాత మన దీపాలు కొండెక్కిపోతాయి కదండి. దీపాలు కొండెక్కిపోయిన తర్వాత ఏ సమస్యతోనైతే మీరు అమ్మవారికి ఇది మహానైవేద్యంగా సమర్పిస్తున్నారో ఆ పర్సన్సే అంటే తినవాలన్నమాట. భార్యాభర్తలకి ఏదైనా సమస్య ఉందనుకోండి, ఇద్దరు షేర్ చేసుకొని తినండి. ఓకేనా?